ఇక విష్ణు పైన బహిష్కరణ వేటుకు నిరసనగా గీసుకొండ మండలం ధర్మారం జంక్షన్ లో ఉద్యమకారులు నిరసన తెలిపారు.
వదిలేసి ఇవాళ ఉద్యమానికి వచ్చిన నేను ఈ కండువ కప్పుకోవడంలో ఉద్దేశం ఏంటంటే, నా ప్రాణం ఉన్నంత వరకు నేను టిఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతా. నువ్వు రేపు కష్టకాలం పార్టీకి వస్తే నువ్వు వదిలేసి పోతావు కావచ్చు, కానీ ఇక్కడ ఉన్న ఉద్యమం, ఇక్కడ ఉన్న యువకులు ఏ ఒక్కరు కూడా ఇక్కడ ఈ గులాబీ కండువకే అంకితం అని చెప్పి ఈ మీడియా ముఖంగా నేను చెప్తున్నా. నా ప్రాణం ఉన్నంత వరకు నా కార్యాచరణ టిఆర్ఎస్ పార్టీలోనే ఉంటది. తప్పకుండా నేను టిఆర్ఎస్ పార్టీలో, నువ్వు బీఫామ్ తెచ్చుకో, నువ్వు బీఫామ్ తెచ్చుకున్నా కూడా నీకు నేను పని చేస్తాను, నువ్వు ఆ పని మీద ఉండు. కానీ ఇవాళ నువ్వు నన్నేదో దళితులపై దాడులు చేసుకుంటా, దళితులపై కేసులు పెట్టుకుంటా, దళితులను సస్పెండ్ చేసుకుంటా ఉండడం ఇది కరెక్ట్ కాదు. నువ్వు ఇప్పటికి కూడా ఎంతో మందిని సస్పెండ్ చేసావు. అంటే నేను సస్పెండ్ చేయడంలో ఉద్దేశం ఏంటి? ఉద్యమకారులను అంటే ఉద్యమకారులందరూ పార్టీని ఎల్లగొట్టి, పార్టీలకి ఎల్లగొట్టి బలహీనపరుస్తామని నువ్వు చూస్తున్నావని చెప్పి కూడా నేను అడుగుతున్నా. ఎందుకంటే నువ్వు ఒక దళిత ఎంపీపీని కూడా నాకు గౌరవం లేదని చెప్పి, ఇదే పరకాల దళిత ఎంపీపీని నాకు గౌరవం లేదు, నా ప్రోటోకాల్ పాటించలేదని చెప్పితే నీవు కూడా నువ్వు పట్టించుకోకుండా ఆ దళిత వ్యక్తి మీదనే ఇంకో దళిత సర్పంచ్ తోటి నువ్వు వ్యతిరేకించడం జరిగింది. అంటే మాకు దళితులకు దళితులకు బహుజనులకు బహుజనులకు గొడవలు పెట్టించి నువ్వు అందల బెక్కాలని చూస్తున్నావు. తప్పకుండా పరకాల ప్రజలు అన్ని గమనిస్తున్నారు, నువ్వు చేసిన ప్రతి పనిని గమనిస్తున్నారు. రాబోయే రోజులలో పరకాల ప్రజలు మీకు తప్పకుండా తగిన బుద్ధి చెప్తారని చెప్పి నేను చెప్తున్నా.